Welcome to maa Telangana. Hyderabad Jagadgiriguttalo జరిగిన రౌడీ షీటర్ రోషన్ సింగ్ హత్య కేసును పోలీసులు కేవలం ఇరవై నాలుగు గంటల్లో ఛేదించారు. DCP Koti Reddy తెలిపారు. ట్రాన్స్జెండర్ పై అత్యాచారం కేసు నేపథ్యంలో స్నేహితుల మధ్య గొడవతో హత్య జరిగినట్లు దర్యాప్తులో తేలింది. ప్రధాన నిందితులు బాలాసౌరెడ్డి, అదిల్ మహమ్మద్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నిందితుల వద్ద నుంచి కత్తిని స్వాధీనం చేసుకున్నారు. CCTV Footage, సోషల్ మీడియా వీడియోల ఆధారంగా పోలీసుల దర్యాప్తు వేగంగా సాగింది. DCP Koti Reddy పోలీసు బృందాన్ని అభినందించారు.
నాలుగున్నర టైంలో బాలానగర్ డివిజన్లో ఉన్నటువంటి జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో జగద్గిరిగుట్ట బస్టాండ్ దగ్గర బ్రాడ్ డే లైట్లో ముగ్గురు వ్యక్తులు కలిసి రోషన్ కుమార్ సింగ్ అనే వ్యక్తిని అతి విచక్షణ రహితంగా కత్తులతో పొడిచి చంపడం జరిగింది. ఆ కేసులో ఇమీడియట్గా మర్డర్ కేసు కింద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి S O T D C P Shobhan Kumar, additional D C P Vishwaprasad, Balanagar A C P Naresh Reddy, Jagadgirigutta inspector Venkatesh, Balanagar S O T inspector Shiva, entire team అందరు కూడా ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ అయ్యి మనకి ఎందుకంటే సీసీ ఫుటేజ్లో సోషల్ మీడియాలో వైరల్ అయింది కాబట్టి ఆ పర్సన్స్ ఎవరు అనేది మనకు అప్పుడే తెలిసిపోయింది. వాళ్ళు ముగ్గురు వ్యక్తుల పేర్లు మనకి బాలశౌరెడ్డి, ఇతను జగద్గిరిగుట్టలో ఉంటారు, ఇతన్ని బాద్షా అని కూడా పిలుస్తారు. రెండో వ్యక్తి సయ్యద్ మొహమ్మద్, జగద్గిరిగుట్ట. మూడో వ్యక్తి రేవా ఆదిత్య అలియాస్ ఆదిల్, ఇతను కూడా జగద్గిరిగుట్ట. వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్ళకు ప్రీవియస్ ఎనిమిటీ ఉంది. చనిపోయినటువంటి రోషన్ కుమార్ సింగ్ కూడా ఇక్కడ రౌడీ షీటరు, ఇందులో ఉన్నటువంటి ప్రధాన ముద్దాయి బాలశౌరెడ్డి కూడా రౌడీ షీటరు. వీళ్ళ మధ్య చిన్న చిన్న ఇష్యూస్ తోటి మన ఇల్లీగల్ ఫేక్ ఇన్ఫర్మేషన్స్ ఇస్తురన్న దాని మీద కావచ్చు, దీని మీద వీళ్ళు ఒకరికొకరు గ్రడ్జెస్ పెంచుకొని ఒకరికొకరు వార్నింగ్ ఇచ్చుకుంటూ ముందస్తుగా ప్లాన్ చేసుకొని బాలశౌరెడ్డి ఇన్స్టాగ్రామ్ ద్వారా డిసీజ్డ్ రోషన్ని రమ్మని చెప్పి పిలవటం జరుగుతుంది. అక్కడ ఆటోలో వచ్చి వాళ్ళిద్దరు రోషన్ కుమార్ సింగ్ వాళ్ళ ఫ్రెండ్ మహేందర్, మహేందర్ అయినా మనోహర్ మనోహర్ ఇద్దరు ఆడికి ఆటోలో దిగ్గానే వీళ్ళు ప్లాన్ ప్రకారము మహమూద్ వచ్చేసి అతన్ని పట్టుకోవటము. ఈ ఆల్రెడీ ఇతను బాలశౌరెడ్డి అమెజాన్లో ఒక నైఫ్ను కూడా ముందస్తుగా ప్రొక్యూర్ చేసుకోవటము. ఆ ప్లాన్ ప్రకారము ఎప్పుడైతే మహమూద్ వచ్చేసి పట్టుకుంటాడో బాలశౌరెడ్డి ఆ విచక్షణ రహితంగా నాలుగైదు సార్లు పొట్ట మీద, బ్యాక్ సైడు ఇవన్నీ కూడా పడటం వల్ల అతను పరారైతాడు. ఇమీడియట్గా మనం పోలీసు ఇన్ఫర్మేషన్ రాగానే అతన్ని హాస్పిటల్లో ఫస్ట్ ఎయిడ్ చేయించి గాంధీకి ట్రీట్మెంట్ కోసం పంపిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోవడం జరిగింది. ఇమీడియట్గా ఈ టీమ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఏదైతే నేను చెప్పిన ఆఫీసర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆ సీసీ కెమెరాలు, వాళ్ళ ఎన్ రూటు, టెక్నికల్ ఎవిడెన్స్ తోటి వాళ్ళని నైట్లో పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఆ నైఫ్, ఆ బ్లడ్ బ్లడ్ స్టెయిన్, ఆ క్లాత్స్, తర్వాత వాళ్ళ మొబైల్ ఫోన్స్, ఒక బుల్లెట్ బండి, ముగ్గురు కూడా బుల్లెట్ బండి మీద పరారు కావడం జరిగింది. ఆ బుల్లెట్ బైకు అవన్నీ సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ ముగ్గురితో పాటు వీళ్ళకి ఎవరైతే సహకరించారో అఫెన్స్ ముందు కానీ అఫెన్స్ తర్వాత కానీ సహకరించినటువంటి వాళ్ళని కూడా ఈ కేసులో నేరస్తులుగా రికార్డు మీద తీసుకొచ్చి వాళ్ళ మీద సందర్భంలో చాలా మంది అక్కడ డే లైట్లో జరుగుతున్నప్పుడు అందరూ ఫోన్లలో రికార్డ్ చేస్తారు తప్ప ఎవరు కూడా క్రైమ్ని ఆపడానికి కానీ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ చేయలేదు. అది కరెక్ట్ కాదు. మీడియా ద్వారా ఏం అప్పీల్ చేస్తున్నామంటే ఇట్లాంటి క్రైమ్ జరుగుతున్నప్పుడు ఇమీడియట్గా మీరు డయల్ హండ్రెడ్ కానీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్ కానీ ఫోన్ చేసినట్లయితే ఆ క్రైమ్ని ఆపడానికి అక్కడ ఉన్నటువంటి నలుగురు ఐదుగురు పోయి ఆపినా కూడా ఆ ప్రాణాలని మనం కాపాడే వాళ్ళం. కాబట్టి ఇట్లాంటి సందర్భాల్లో మనం సిచ్యువేషన్ని అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతూ, ఎవరైతే ఇట్లాంటి రౌడీ షీట్స్, లంపంగ్ గ్యాంగ్స్ ఉన్నాయో వాళ్ళందరి మీద కూడా పోలీస్ ఇంకా కూడా వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకోవడానికి, వాళ్ళని బౌండ్ ఓవర్ చేయడానికి, ఈ టీమ్స్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా బౌండ్ ఓవర్ చేయటము, వీళ్ళకి శిక్షలు పడే విధంగా చూస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.